సినీ ఇండస్ట్రీలో ఎఫైర్స్ అనేవి సర్వసాధారణం. హీరో హీరోయిన్ల మధ్య రొమాన్స్, ఎఫైర్లు చాలానే తెర మీదకు వచ్చాయి, వస్తున్నాయి కూడా. సౌత్లో పోలిస్తే బాలీవుడ్లో ఇలాంటివి కాస్త ఎక్కువనే చెప్పాలి. బాలీవుడ్లో హీరో హీరోయిన్ల మధ్య రూమర్స్ చాలానే వినిపిస్తూ ఉంటాయి. ఇప్పుడున్న హీరో హీరోయిన్లందరూ కూడా ఒకరితో రిలేషన్ మెయింటైన్ చేసి మరొకరిని వివాహం చేసుకున్నవారే. మెచ్యూరిటీ పేరుతో వారు శృంగారం గురించి కూడా బహిరంగంగానే మాట్లాడుతుంటారు. తాజాగా ఓ స్టార్ హీరోయిన్ తన ఎఫైర్ గురించి తానే బయటపెట్టుకుంది. ఆ భామ మరెవరో కాదు, తమిళ స్టార్ హీరోయిన్ andrea jeremiah. మొదట తమిళ సింగర్గా కెరీర్ మొదలుపెట్టిన ఆండ్రియా తర్వాత లిరిక్ రైటర్గా మారింది. ఆ తర్వాత హీరోయిన్ అవతారం ఎత్తింది. స్టార్ హీరోల సరసన నటిస్తూ తన క్రేజ్ను మరింత పెంచుకుంది. ఆండ్రియా పేరు చెప్పగానే మొదటిగా గుర్తుకు వచ్చేది ఆమె అందాలే. తన అందాల ఆరబోతతో అభిమానులను అలరిస్తూ ఉంటుంది. ఇక ఆ మధ్య సెక్స్ గురించి నేరుగానే మాట్లాడి సంచలనం సృష్టించింది. ఆండ్రియా తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ గతంలో ఓ వ్యక్తి వల్ల పడిన ఇబ్బందుల గురించి వెల్లడించింది. ఓ పెళ్లైన వ్యక్తితో తాను ఎఫైర్ పెట్టుకున్నాను. అతను నన్ను శారీరకంగా చాలా హింసించాడని ఆ అమ్మడు తెలిపింది. అతని టార్చర్ భరించలేక డిప్రెషన్లోకి వెళ్లిపోయానని తెలిపింది. ప్రస్తుతం అతని నుంచి దూరంగా ఉంటున్నానని ఆండ్రియా తెలిపింది.